ఐపీఎల్లో చరిత్ర సృష్టించిన RCBకి వినూత్న చిత్రంతో శుభాకాంక్షలు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎట్టకేలకు పద్దెనిమిదేళ్ల ఐపీఎల్ ట్రోఫీ కరువుకు తెరదించింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ సీజన్లో రజత్ పాటిదార్ నేతృత్వంలోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫైనల్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ను ఆరు పరుగుల తేడాతో ఓడించి టైటిల్ను గెలుచుకుంది. ఈ మ్యాచ్లో RCB ముందుగా బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట తొంభై పరుగులు చేసింది. ఎట్టకేలకు ఈ విజయం RCB అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ప్రతి ఒక్కరికి కూడా నేను వేసిన ఈ చిత్రం RCB అభిమానులకు మరియు క్రీడాకారులకు అంకితం చేస్తూ. ఐపీఎల్లో చరిత్ర సృష్టించిన RCB రాయల్ ఛాలెంజర్స్కు ఒక్కోరు ఒక్కో రీతిలో వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అందులో భాగంగా నేను రావి ఆకుపైన వినూత్నంగా అశ్వత్థ పత్రం పైన RCB లోగో మరియు విరాట్ కోహ్లీ చిత్రం మరియు ఐపీఎల్ టాటా ఐపీఎల్ ఇది వినూత్నంగా రావి ఆకుపై వేసి మన RCB అభిమానులందరికీ కూడా, RCB CRICKET టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది చరిత్రలో మర్చిపోలేని రోజు. ప్రతి సంవత్సరం ఒక్కో రీతిలో ఒక్కో రకంగా ఆడుతూ వస్తున్నారు. అలా పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ కల నెరవేరింది. ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదంతో శివ leaf artist, Narayan ఖేడ్.